చొప్పున నాటికలు, ప్రత్యేక జానపద సినీ గాయకుల యొక్క సంగీత కార్యక్రమం, అదేవిధంగా సినీ నటులు పృథ్వీరాజ్ గారు అందరికీ తెలుసు, వారిని కూడా.
అధ్యక్షులు మా పాకాల దుర్గాప్రసాద్ గారికి, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా 22వ అంతర్రాష్ట్ర ఈ నాటక పోటీల్లో మా దుర్గాప్రసాద్ గారు అంటారు నాటకాలు అని నన్ను ఇప్పుడే కొద్దిగా లేటుగా వచ్చానని. కాదండి, అది రేపు 4, 5, 6లో నాటకాలు ఆడదాం అని చెప్పడం జరిగింది. అలాగా దుర్గాప్రసాద్ గారు ఎక్కడుంటే అక్కడ కళ, ఆయనే కళానిధి. ఇలాంటి సంస్థలకి అలా యాక్టివ్గా ఉండాలి. డబ్బులు చాలామంది దగ్గర ఉంటాయి. దుర్గాప్రసాద్ గారు లాంటి వాళ్ళకి ఇలాంటి ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చిన రోజు ఆ సంస్థలన్నీ కూడా ఎక్కడికో వెళ్తుంటాయి. అలాగే సరస్వతి శిశు మందిర్ చూసినప్పుడు అటు దుర్గాప్రసాద్ గారు, వెంకటాచార్య గారు సెక్రటరీగా ఉన్నారు. సార్ మేము సభ్యుడిగా ఉన్నాం, కానీ ఎన్ఆర్ఐలు వాళ్ళు వీళ్ళు ముందుకు వచ్చి, ఎందుకంటే ఆయన రిసీవ్ చేసుకునే విధానం అలా ఉంటుంది. అలాంటి పెద్దలు ఇలాంటి వాటికి ఉండడం కూడా మనం అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కళాభారతి 22 కాదు, 122వ సంవత్సరం కూడా జరుపుకుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దానికి మీడియా మిత్రుల పాత్ర చాలా పెద్దది. దీన్ని మీరున్న 20 మందే కానీ రేపు 20,000 మందిని ఈ కార్యక్రమానికి తీసుకొచ్చే ముఖ్య అతిథులు మీరు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల
ఒక భద్రాచలానికి ఒక ప్రత్యేకతను తీసుకురావడం. అలాగే స్టార్టింగ్లో నాకు తెలిసి వాళ్ళుగా జరిపేవాళ్ళు, ఎంప్లాయీస్ కొద్దిమంది ఉండేవాళ్ళు, వాళ్ళ వరకే జరిపేవాళ్ళు. తర్వాత దీన్ని కొద్దిగా విస్తరింపజేసి ఊళ్ళో ఉన్న పెద్దల్ని, దుర్గాప్రసాద్ లాంటి వాళ్ళందరినీ ఇందులో కొంతమంది విఐపీస్ అందరూ కూడా ఇందులో చేర్చుకొని దీని ఒక అందరికీ ఎక్కువ మందిలో తీసుకెళ్లే దానికోసం ఈ చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. కళ కళ కోసం కాదు, కళ కాసుల కోసం కాదు, కళ ప్రజల కోసం అనే దాని మీద ఏంటంటే కళలు ఇవాళ కళలు బతికించడం కానీ, లేదా కళల్ని అంతరించిపోతున్న కళల్ని బతికించడంలో అల్లం నాగేశ్వరరావు గారు కానీ, నరసరావు గారు కానీ, రాజు గారు కానీ, ఆ టీము ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక క్రమశిక్షణగా దీన్ని ఆర్గనైజ్ చేయడం, లేదా ఇన్ని సంవత్సరాలు నడిపేవారు కాదు.
కానీ వాళ్ళు ఒక టీమ్గా ఐక్యతగా ఇంతకాలం దీన్ని నడుపుతున్నారంటే దాంట్లో చాలా వాళ్ళలో ఐక్యత ఉంది, కళలు బతికించాలనే తపన ఉంది. ఇక్కడే కాదు వేరే ప్రాంతాలకు వెళ్ళి కూడా వాళ్ళు నాటకాలు ప్రదర్శించి జాతీయ స్థాయి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ అవార్డులు కూడా తీసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే ఆ స్టార్టింగ్లో నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండేది కాదు, ఏదో పెడుతున్నారు అనుకున్నాను. కానీ ఒకసారి వచ్చాను స్టార్టింగ్లో, ఒక 4 years back ఒకసారి వచ్చాను. ఒక నాటకం చూస్తే అసలు అది పిల్లలకి ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అందరూ కూడా చూస్తే వెంటనే మనలో కూడా కొన్ని మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి డ్రామా నాటికలు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి గుంటూరు నుంచి ఇతర హైదరాబాద్ ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి మనకి అర్థమయ్యే రీతిలో వాటిని బతికించి చేస్తున్నటువంటి వీళ్ళకి చాలా కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు. కాబట్టి మీడియా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు కాబట్టి ఎక్కువ మంది హాజరైతే ఏంటంటే అది ఆ కళలు ఎక్కువ మందిలోకి వెళ్ళడానికి లేదా కొద్దిగా ఎక్కువ మంది గ్యాదరింగ్ ఉంటే బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా అందరం కూడా సహకరించి నా వంతుగా నేను కూడా సహకారం అందిస్తాను. నాగేశ్వరరావు గారికి ఆల్రెడీ ఫోన్ చేశారు, అలా నాగేశ్వరరావు గారు చెప్పాను, నేను కూడా సహకారం అందిస్తానని చెప్పి తెలియజేస్తూ.
వారికి ఇవాళ రోజులు ఓపెనింగ్ వచ్చాము. ఇది 22 సంవత్సరాలుగా చాలా చక్కగా ప్రజలకి కానీ విద్యార్థులకు కానీ భద్రాచల ప్రజలకు కానీ ఒక మెసేజ్, మంచి మెసేజ్. ఒక్కొక్క నాటకాలు చూసిన వాళ్ళు వాళ్ళ అనుభూతి అసలు చాలా గొప్పగా ఉంటాయి. అలాగా వాళ్ళు ఆ నాటకాలు ఎంచుకోవటం, ఆ నాటకాలను ఇక్కడ ప్రదర్శింపజేయటం, ఇలాంటివన్నీ చూస్తున్నాం. ఇంకా ముందు కూడా అలాగే వాళ్ళు దీన్ని కొనసాగించాలని వాళ్ళకి మేము ఇక్కడ.
ముఖ్యంగా మరి పెద్ద ఆయన రాలేదు, తండ్రి సమానుడు పంచాయతీ గారికి, అదేవిధంగా పాగాల దుర్గాప్రసాద్ గారికి, చారి గారికి, రామన్నకి, రెడ్డి గారికి, మరి చందు గారికి, వంశీ గారికి, మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కళాభారతి అంతారాష్ట్ర స్థాయి నాటకోత్సవాలు గత 22 సంవత్సరాల నుంచి నడుస్తున్నాయంటే మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దల సహాయ సహకారం లేకుండా అసలు నడవదు. మరి మనం ఈ కొత్త జనరేషన్కి దాదాపు 10-12 ఏళ్ల క్రితం పుట్టిన వాళ్ళకి అసలు నాటకాలు అంటే ఏంటో తెలియని పరిస్థితి. వాటిని కొత్త తరానికి కూడా నాటకాలు అంటూ ఒకటి ఉన్నాయని చూపించడం కోసం చాలా తక్కువ రాష్ట్రంలో, చాలా చోట్ల తక్కువ, కానీ భద్రాచలంలో మాత్రం శ్రీరామనవమి ముక్కోటి లాగానే భద్రాద్రి క్రికెట్ ఉండేది, నెహ్రూ కప్ ఉంది. అలాగే ఇవి కూడా చాలా సంవత్సరాల నుంచి మరి మన భద్రాచలంలో పుట్టి పెరిగి కన్న ఊరిని కన్న తల్లిని మరవకూడదు అన్నట్టుగా కొన్నాళ్ళు నల్లపనేని మోహన్ గారు, ఆ విధంగా తర్వాత జయశంకర్ కృష్ణ బ్రదర్స్ వాళ్ళిద్దరు కూడా ఎంతో దూరంలో ఉన్నా కూడా దానికి ఆర్థిక సాయం చేయటం, ఈ కళా ఉత్సవాలు నడవటం, ఈ టీంకి కూడా నేను ఏదో సాయం, కానీ ఈ సంవత్సరం నుంచి నేను 3 సంవత్సరాలు చేస్తున్నా. ఈ సంవత్సరం నుంచి నేను కూడా ఎంతో కొంత ఆర్థిక సాయం మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందని మనం గుర్తు చేశాడు నాగేశ్వరరావు. అంటే భద్రాచలంలో చాలామంది ఉన్నారు, అంటే కోట్లు ఉన్నోళ్ళు ఉన్నారు, కానీ ఇలాంటి నాటకాలు ఇంకా కొన్ని సంవత్సరాలు, ఇంకో 50 సంవత్సరాలు నడవాలంటే కొత్త వాళ్ళు కూడా రావాలి. మీరు కూడా కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, కొత్త వాళ్ళని తీసుకెళ్ళి ఇచ్చేటోళ్ళనే కాకుండా పాత వాళ్ళ దగ్గర కొత్త వాళ్ళు యాడ్ చేస్తే ఇంకో కొన్నాళ్ళు శుభ్రంగా నడుస్తుంది. ఎందుకంటే మనం మేము నెహ్రూ కప్ చేసాం, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాము, 3-4 లక్షలు 5-6 లక్షలు అంటే ఊళ్ళో పెద్ద ఇదేం కాదు, కానీ నలుగురిని తీసుకుని వెళ్తే తప్పకుండా దొరుకుతాయి. మరి ఇది కార్యక్రమం ఇంకా కొన్నాళ్ళు ఇట్లా నడవాలి అంటే ఇది మీరు బహుత్తరమైన కార్యక్రమం. మీరు ఆర్టీసీలో ఉద్యోగాలు చేసుకుంటూ మరి ఒక దీని మీద ఒక నెల రోజులు సెర్చ్ చేస్తే కానీ ఈ 3 రోజుల కార్యక్రమం జరగదు. మనందరికీ తెలిసిందే. నేను చాలా ఆర్గనైజేషన్లో చేశాను కాబట్టి మీ చేసే కృషి ఏంటో మాకు తెలుసు కాబట్టి తప్పకుండా.
రోజు ఈ బ్రోచర్ విడుదల కార్యక్రమానికి మా ఆర్టీసీ ఉద్యోగుల ద్వారా నిర్వహిస్తున్నటువంటి భద్రత కళాభారతిలో నేను కూడా పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మరి ఈ కార్యక్రమానికి భద్రాద్రి కళాభారతి అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు పాకాల దుర్గాప్రసాద్ గారికి, అలానే స్టేజ్ మీద ఉన్నటువంటి ఇతర పట్టణ పురప్రముఖులందరూ కూడా నా నమస్కారం. అలానే మీడియా మిత్రులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఇప్పుడు అందరూ పెద్దలు చెప్పినట్టుగా మరి అంతర్రాష్ట్ర నాటకోత్సవాల్లో గత 22 సంవత్సరాల నుంచి దీన్ని ఆటంకం లేకుండా నిరాటంకంగా జరుపుతున్నటువంటి మా ఆర్టీసీ ఉద్యోగుల్ని అభినందిస్తూ, మరి వాళ్ళందరూ కూడా కళాకారులు కళను పోషించాలి, కళను మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా కార్యక్రమం నిర్వహించుకుంటున్న భాగంగా వీళ్ళు ఎప్పుడో ఇన్నాళ్ళ నుంచి చేస్తూ ఈ భద్రాచలం పట్టణంలో ఒక స్థానాన్ని వాళ్ళు తెచ్చుకున్నందుకు ఆనందంగా ఉంది. మరి ఏదేమైనా సమాజంలో జరుగుతున్నటువంటి చెడుని వాళ్ళకి ఎట్లయితే మన జీవితంలో ఎలా మనం జీవించాలనే దాంట్లో కూడా ఒక సందేశాత్మకమైనటువంటి నాటకాలు ప్రదర్శిస్తూ ప్రజల్లో చైతన్యపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఏదైనా గత నాటక రంగంలో గతంలో ఉన్నటువంటి వారికి తెలుసు, కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఈ కొద్ది మరణం పడుతున్న వారిని వీళ్ళు ఇంకా గుర్తు చేసి ప్రజల్లో ఈ నాటకాలని కళ్ళకు కట్టేట్టుగా చూపిస్తూ ప్రజల్ని చైతన్యం చేస్తున్న భాగంగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నానికి మేము కూడా మా ఆర్టీసీ తరఫున కూడా వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. వాళ్ళు కూడా ఎప్పుడూ మా సహకారం అందిస్తూ కళని పోషించాలి, ఇదంతా వాళ్ళు చేసే కార్యక్రమం కూడా చాలా సదుద్దేశంతో చేస్తున్న కార్యక్రమం కాబట్టి వాళ్ళందరూ కూడా మా సహకారం అందిస్తున్నాం. మరి ఏదైనా మీడియా మిత్రులు కూడా దీన్ని ఎక్కువ ప్రచారం చేసి రేపు రాబోయే రోజుల్లో ఎక్కువ సంఖ్యలో ఈ ప్రజలు వచ్చి
ఈరోజు 22వ అంతర్జాతీయ నాటకోత్సవం భద్రాద్రి కళాభారతి బ్రోచర్ ఆవిష్కరణకి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం వాళ్ళ కష్టం ఏంటనేది మేము కళ్ళారా ఎప్పుడు చూస్తూ ఉంటాం. ఎందుకంటే మేము భద్రాద్రి భద్రాద్రి బాలోత్సవ కార్యక్రమం పెట్టినప్పుడు దానికి ఉండే ఇంకా అది ఇంకా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి దానికి ఎంత ఇంట్లో మన పెళ్లి కన్నా ఇంకా ఎక్కువ ఆర్భాటంగా దానికి కష్టపడి చేయాల్సి వచ్చేది. అలాగే కళాభారతి కూడా వాళ్ళు ఒక ఆర్టీసీలో పనిచేసుకుంటూ ఇంకా సాయంత్రం పాటు ఈ కార్యక్రమాన్ని నడపడానికి వాళ్ళు మొత్తం సంవత్సరం అంతా కూడా ఈ ప్లానింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అలా నాగేశ్వరరావు అందరినీ చూస్తూ ఉంటాను నేను, నరసరావుని. వాళ్ళు వచ్చే సంవత్సరం ఎవరిని పిలవాలి, ఎవరు రావాలి, ఎవరైతే ఇప్పుడున్న మళ్ళీ ఇప్పుడున్న నాటకాలకి, ఎందుకంటే టీవీలో అది అతికిపోయే జనాలు ఈ రోజుల్లో ఎక్కువ టీవీలకి ఆ సీరియల్స్కి ఉన్న దీని క్రేజ్ వల్ల జనాన్ని మళ్ళీ దేంట్లోకి మొబిలైజ్ చేయాలంటే దానికన్నా ఇంకా కొత్త రకంగా చూపిస్తే తప్ప వచ్చే రోజులు కావు. కానీ అలాంటి టైంలో ఈ నాటకాన్ని బాగా కళ్ళ ముందు, ఎందుకంటే ఆ నాటకం ఒకటి చూస్తే మనం చాలా వెంబటే చాలా అట్రాక్ట్ అవుతాం. ఎందుకంటే దాంట్లో ఆ మెసేజ్ దాంట్లో కనిపిస్తూ ఉంటుంది. ప్రతి నాటకంలో కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ మా నాటకం చేస్తారు ప్రతిదీ కూడా. అదే ఆ కళ్ళ ముందర గంటన్నర 2 గంటలను చూస్తాం. అదే టీవీ సీరియల్ అయితే సంవత్సరం పొడుగుతూ నడుస్తూ ఉంటుంది కాబట్టి దానికి ఎక్కువ క్రేజ్ ఇస్తున్నారు. కానీ ఇలాంటి వాటికి పబ్లిక్ ఇవ్వట్లేదు. కాబట్టి పబ్లిక్ని మళ్ళీ మనం ఈ పాత మనకి అంతరించిపోతున్న ఈ నాటకాన్ని మళ్ళీ పునర్జీవం కల్పించేటువంటి ఇలాంటి భద్రాద్రి కళాభారతిని మనందరం సపోర్ట్ చేసి ఇంకా దాన్ని, ఎందుకంటే మీ ద్వారా ఎక్కువ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి ఇది ప్రతి కుటుంబానికి వీళ్ళు చూసే విధంగా ఒక క్రేజ్ వచ్చే విధంగా మీ పత్రిక వారు సహకరించాలని, అలాగే మా తాళూరు పంచాయతీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ శ్రీ కీర్తిశేషులు భారతీదేవి గారి మెమోరియల్ పేరు మీద చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో అధిక భాగం వారికి మా సహకారం ఎప్పుడు ఉంటుందని, అలాగే ట్రస్ట్ తరఫున ఈ సంవత్సరం ఈ 6వ తారీఖు ఓపెనింగ్కి తాళూరి జయశేఖర్ గారు తానా మాజీ అధ్యక్షులు వారు కూడా ఓపెనింగ్ పాల్గొనడానికి ఇచ్చారు. వారు కూడా ఉన్నారు, ఇక్కడ వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంకా మనం భద్రాచలంలో ఈ భద్రాద్రి కళాభారతిని ఈ 22 సంవత్సరాలు కాకుండా ఇందాక రాము గారు అన్నట్టు 122 చేయడానికి వాళ్ళకి, ఎందుకంటే మనందరం సహకరిస్తేనే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు చేయగలుగుతారు. ఇంకా మాతో పాటు ఇంకా ఊర్లో
అజీం గారికి, మన కృష్ణయ్య గారికి, చంద్రశేఖర్ గారికి, మన వెంకటరెడ్డి గారికి, మన వెంకటాచార్య గారికి, ప్రెసిడెంట్ ఆఫ్ రాము గారికి, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఆలస్యానికి మన్నించాలి. నేను గత 10 రోజులుగా ఊళ్ళో లేను. రాత్రి 9:30 రావడం జరిగింది. మన సోదరుడు అల్ల నాగేశ్వరరావు గారు మరి ఇట్లా కార్యక్రమం సార్ అంటే రాయడానికి వచ్చాను. అట్లాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మంచిగా దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి అల్ల నాగేశ్వరరావు గారు, అలాగే నరసరావు గారు, మరి తిరుపతి గారు, మన రమేష్ గారు, వారి ఆర్టీసీ బృందానికి అందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
అన్నా చెప్పండి. వస్తున్నా. నేను బ్రోచర్ ఓపెనింగ్
ఎందుకంటే ఇవాళ స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ నీతి పాఠాలు మనకి ఇంతకు ఇట్లా ఈ భద్రాద్రి కళాభారతి ద్వారా ఒక ఈ క్లాస్ సెంటర్ అనేది నిజంగా మనందరికీ కూడా చాలా అదృష్టం.
భద్రాద్రి కళాభారతి బ్రోచర్ ఓపెనింగ్.
అట్లాగే రాబోయే రోజుల్లో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు, మంచి కళా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి దానికి ఆ భద్రాద్రి సీతారామచంద్ర స్వామి వారు వారికి వాళ్ళ భద్రాద్రి కళాభారతి కుటుంబాలన్నిటికీ కూడా.
మీడియా మిత్రులు నాకు ఎంతో ఇష్టమైన మీరు అందరూ రావటం చాలా సంతోషం.
ఇప్పటి వరకు పెద్దలు అన్నీ చెప్పారు ఈ కళాభారతి గురించి, ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది, ఎలా నడుస్తుంది, ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అన్నీ తెలుసు. ఇంకా మాకు ఉన్నది మిగిలింది ఎవరంటే మన మీడియా మిత్రులే, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులే, అలాగే లోకల్ కేబుల్ టీవీ మిత్రులు. మీరే కొంచెం ఇలాంటి మంచి కార్యక్రమానికి భద్రాచలంలో ఏ కార్యక్రమం జరిగినా మీరు ప్రతి కార్యక్రమం జయప్రదం అవడానికి మీరు ఆశీర్వదిస్తూనే ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని కూడా మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, ఇది దిగ్విజయంగా అయ్యేటట్టుగా మీరు చూడాలని మిమ్మల్ని ముందుగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి అనేకమైన సంస్థలు, ఇప్పుడు సాలూరు పంచాక్షరి గారు ఒక వేదిక కట్టించడం కానీ, లేకపోతే ఎక్కువ సింహ భాగాన్ని వాళ్ళు ఈ కార్యక్రమంలో ఆర్థిక సహాయం చేయటం కానీ, అలాగే తర్వాత ఐటీసీ ఆసియా ఖండంలోనే పెద్ద కంపెనీ, అది కూడా ఈ యొక్క భద్రాద్రి కళాభారతికి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్లో ఉన్న పవిత్రతను గుర్తించి వాళ్ళు కూడా వారి యొక్క ఆర్థిక సహాయాన్ని, వాళ్ళ మిగతా సహాయాన్ని కూడా వాళ్ళు కూడా అందిస్తూ ఉన్నారు. అది ఒక చాలా గొప్ప విషయం. అలాగే రాష్ట్ర సాంస్కృతిక శాఖ కూడా ఒక స్టేట్ లెవెల్ ఆర్గనైజేషన్ కూడా ఈ సంస్థను గుర్తించి ఈ సంస్థకు మనం చేయూతనివ్వాలని ముందుకు రావడం కూడా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్లో పవిత్రతని, మంచిని తెలియజేస్తూ ఉంది, రిఫ్లెక్ట్ చేస్తూ ఉంది. అలాగే భద్రాచలంలో ఏ కార్యక్రమం జరిగినా ఏదో కార్యక్రమం జరగాలని, ఏదో ప్రజలందరూ సరదాగా సంతోషంగా ఉండే అవకాశం కావాలని మేము అందరం కోరుకుంటా ఉన్నాం. అలాగే భద్రాచలం శ్రేయస్సు కోసం, భద్రాచల ప్రజల సుఖశాంతుల కోసం ఏమైనా కార్యక్రమాలు ఉన్నా సరే మేము అందరం కూడా చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. భవిష్యత్తులో కూడా భద్రాచల శ్రేయస్సు కోసం ఏదైనా కొన్ని కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశం ఉంది అందరి సహకారంతో. అది భగవంతుడు ఆ రాములు వారి ఆశీస్సులతో జరగాలని. ఇప్పుడు పొలిటికల్ కూడా ఇప్పుడు మారింది కనుక దాన్ని అవకాశంగా తీసుకుని ఏమైనా చేస్తే బాగుంటుందని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. అలాగే మీడియా మిత్రులు ప్రతి దాంట్లో కూడా పాపం ఒక కబడ్డీ అవనివ్వండి, ఒక క్రికెట్ అవనివ్వండి, ఇలాంటి కళాభారతి ప్రోగ్రాం అవనివ్వండి, లేకపోతే బాలోత్సవం అవనివ్వండి, లేకపోతే ఏదైనా కోవిడ్ రానివ్వండి, లేకపోతే వినాయక చవితి అవనివ్వండి, దసరా అవనివ్వండి, లేకపోతే ముక్కోటి ఏకాదశి, అన్నింటిలో కూడా మీ వంతు పాత్రని మీరు పోషిస్తూ మా వెన్నంటే మీరు ఉన్నారు. అందుకే మీరంటే మాకు ఎనలేని గౌరవం, ఎనలేని ప్రేమ ఉందని సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఇది కంపల్సరీ దిగ్విజయంగా నడుస్తుంది ఈవేళ. ఎందుకంటే ఒక్కరోజు టైంలోనే ఈ కార్యక్రమం నాగేశ్వరరావు గారు వాళ్ళు ఏర్పాటు చేయడం వల్ల అనేక మంది వేరే వేరే కార్యక్రమాలు ఉండిపోవటం వల్ల రాలేకపోయారు. కానీ మీ అందరూ ఉంటే చాలామంది దీని వెనకాల వెన్నుదన్నుగా ఉన్నారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆర్థికంగా సహాయం చేయటమే కాదు, ఎక్కువ మంది ఈ కార్యక్రమాన్ని వీక్షించే విధంగా తగిన చర్యలు మేము కూడా నాగేశ్వరరావు గారు ఆ టీంతో మాట్లాడి తగిన చర్యలు తీసుకుంటాం. అందరం కలిసి కుటుంబ సమేతంగా కొన్ని గంటలు సరదాగా ఉందామనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు రూపొందించడం, ఇందులో ఏదో ఒక నాటికలో ఏదో కొన్ని ఉదాహరణలు అవి కొంతమందికైనా పనికొస్తుంది, అందులో నీతి కొంతమందినైనా తెలుసుకుంటారు. భద్రాచలంలో ఈ కళాభారతి ద్వారా ఏదో అంతరించిపోతున్న నాటికల్ని ఇక్కడ మనం వేదిక మీద ప్రదర్శించడం ఈ రాష్ట్రంలోనే తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా అభినందిస్తూ ఉన్నారు. అది ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. అదొకటి. ఇంకో విషయం మీ అందరికీ తెలుసు, మన వేదిక మీద ప్రదర్శించిన ప్రతి చిన్న కళాకారులు కూడా చాలా ఎత్తుకు ఎదిగిపోయారు. మన ఊరకనే వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ రోజు అడిగితే 2 లక్షలు ఇవ్వండి, 3 లక్షలు ఇవ్వండి అనే పరిస్థితికి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అది భద్రాచలం యొక్క ప్రాముఖ్యత, పవిత్రత, మన భద్రాచల ప్రజల ఆశీస్సులు అంత పవర్ఫుల్గా ఉంటాయని నేను భావిస్తూ ఇది ఒక ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం అవుతుందా రాములు వారి దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల అని నేను అనుకుంటూ నేను సెలవు తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
ముందు ప్రెసిడెంట్ గారే ఓపెన్ చేశారు.
రెండు రాష్ట్రాలకి తెలియజేయవలసిందిగా హంబుల్ రిక్వెస్ట్ అండి మన మీడియా మిత్రులందరూ.
కొంచెం సార్ ప్లీజ్.